Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
కుటుంబం అనేది మనిషి జీవితంలో మొదటి పాఠశాల. అక్కడే ప్రేమను నేర్చుకుంటాడు, అక్కడే సహనాన్ని పరీక్షించబడతాడు, అక్కడే మనసు బలపడుతుంది లేదా విరుగుతుంది. కానీ అదే కుటుంబం స్వార్థం, అహంకారం, అర్థం చేసుకోలేని మనస్తత్వం వలన యుద్ధభూమిగా మారితే మనిషి లోపల మౌనంగా చచ్చిపోతాడు. కుటుంబ కలహాలు ఒక్క రోజులో పుట్టవు. చిన్న చిన్న మాటలు, వినిపించని భావాలు, గౌరవం లేకుండా మాట్లాడిన క్షణాలు నెమ్మదిగా పెద్ద గోడలుగా మారుతాయి. డబ్బు విషయాలు, ఆస్తి గొడవలు, అభిప్రాయ భేదాలు, తల్లిదండ్రుల యొక్క అంచనాలు, భార్యాభర్తల మధ్య అవగాహన లోపం, ఇవన్నీ కలహాలకు విత్తనాలు. కుటుంబ కలహాల ప్రభావం గోడల మధ్యే ఉండదు. పిల్లలు మనసుల్లో భయం, భార్యాభర్తల మధ్య దూరం, వృద్ధుల యొక్క హృదయాలలో నిరాశగా నెలకొంటుంది. పిల్లలు ప్రేమను చూడాల్సిన చోట కోపాన్ని చూస్తే వాళ్ళు కూడా అదే భాష నేర్చుకుంటారు. అప్పుడు ఒక తరం బాధ మరో తరానికి వారసత్వంగా మారుతుంది. మౌనం కూడా కలహమే. రోజు గొడవలే కాదు, మాటలు లేకపోవటం కూడా ఒక కలహమే. మాట్లాడకపోవటం శాంతి కాదు, అది లోపల దాచుకున్న తుఫాను వంటిది. అర్థం చేసుకోకుండా మౌనంగా ఉండటం సంబంధాలను నెమ్మదిగా చంపుతుంది. మరి పరిష్కారం ఎక్కడ ఉంది? కుటుంబ కలహాలకు పరిష్కారం గెలుపులో కాదు, వదిలివేయటంలో ఉంటుంది. సరైనదిగా ఉండటం కన్నా సంబంధం నిలబెట్టుకోవటం ముఖ్యమని అర్థం చేసుకున్న రోజు నుంచే కుటుంబం మళ్ళీ కుటుంబం అవుతుంది. వినే మనసు, విలువిచ్చే మాట, తప్పును ఒప్పుకునే ధైర్యం, క్షమించగలిగే హృదయం, ఇవే నిజమైన ఔషధాలు. ప్రేమ అంటే ఎప్పుడూ ఒప్పుకోవటం కాదు, ఎప్పుడూ గెలవటము కూడా కాదు. ప్రేమ అంటే ఒకరి లోపాలను ఇంకొకరు మోయగలగటం. కుటుంబం పరిపూర్ణంగా ఉండాల్సిన అవసరం లేదు, కలిసి నిలబడితే చాలు. కలహాలు కుటుంబాన్ని పాడు చేస్తాయి, కానీ అవగాహన కుటుంబాన్ని బలపరుస్తుంది. మనమే మొదటి అడుగు వేస్తే, మన మాటే మారితే, మన కోపమే తగ్గితే, ఇక ఆ ఇల్లు మళ్ళీ దేవాలయంగా మారుతుంది.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.